SPURTI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఆంధ్రప్రదేశ్ అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ కేంద్రంలో ఈరోజు పండుగ వాతావరణంలో మునిగిపోయింది. అన్నదాత సుఖీభవ సూపర్ ఆరు పథకాలపై రైతులు ఉత్సాహం వ్యక్తం చేస్తూ వందల ట్రాక్టర్లతో ఊరేగారు. ఎర్రంపేట నుంచి చింతూరు వరకు సాగిన ఈ భారీ ర్యాలీలో రైతుల కృతజ్ఞత, ఆనందం ఒక్కసారిగా ఉప్పొంగింది. మరిన్ని వివరాలు చూద్దాం. చింతూరు డివిజన్ ఉదయం ఆరు గంటలకే మేల్కొంది. గ్రామం చివర వరుసగా నిలిపిన ట్రాక్టర్లు పసుపు, ఆకుపచ్చ జెండాలతో అలంకరించబడి, కొంతమంది రైతులు పూలతో బొకేలు తయారు చేస్తూ, మరికొందరు తమ చిన్నారులకు పసుపు దుస్తులు అలంకరిస్తూ కనిపించారు. ఎర్రంపేట ప్రధాన సెంటర్లో భారీగా చేరుకున్న రైతులు నినాదాలు ఆకాశాన్నంటాయి. అన్నదాత సుఖీభవ, సూపర్ ఆరు పథకాలు రైతుకు శుభసూచకాలు అంటూ రైతులు ర్యాలీ నిర్వహించారు. ఓ మహిళా రైతు సూపర్ సిక్స్ పథకంపై హర్షం వ్యక్తం చేస్తూ, ఇంతకాలం మేము కష్టపడి పండించుకున్న పంటకు మార్కెట్ ధర రాక ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఈ పథకాలతో రుణం, ఎరువు, మద్దతు అన్నీ అందుతున్నాయి. అందుకే ఈరోజు మా ఆనందం ర్యాలీ రూపంలో చూపిస్తున్నామన్నారు. ర్యాలీ మార్గమంతా పండుగ వాతావరణం. చిన్న పిల్లలు ఇళ్ల ముందు నిలబడి చేతులు ఊపుతూ రైతులను అభినందించారు. స్త్రీలు రంగురంగుల చీరల్లో పూలతో స్వాగతం పలికారు. డప్పులు, తాళాలు, నాదస్వరాలు ఈ అన్నీ కలిపి ఒక ఊరేగింపును వేడుకగా మార్చేశాయి. ఇల్లా చిన్నరెడ్డి చింతూరు టీడీపీ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ, ఈ సూపర్ ఆరు పథకాల వల్ల రైతులకు ఆర్థిక బలం వచ్చింది. రైతులందరూ కృతజ్ఞతతో ఈ ర్యాలీ చేశారు. కూటమి ప్రభుత్వం రైతుల కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటోంది అన్నారు. ఎర్రంపేట నుంచి బయల్దేరిన ట్రాక్టర్లు గొర్రెలపల్లి, కుంటాలపల్లి, గిరిజన వసతి గృహం, చింతూరు చెక్పోస్ట్ మార్గంగా చింతూరు ఆర్టీసీ బస్టాండ్ చేరుకున్నాయి. అక్కడ రైతులు జెండాలు ఊపుతూ విజయ నినాదాలతో కార్యక్రమాన్ని ముగించారు. ఓ రైతు మాట్లాడుతూ, మేము ఎప్పుడూ కష్టాలు మాత్రమే చూశాం. ఇప్పుడు పథకాలు మా గుండెల్లో ఆశ నింపాయి. ఇది కేవలం ర్యాలీ కాదు, మా సంతోషానికి నిదర్శనం అన్నారు. సాధారణంగా చింతూరు రహదారులు ప్రశాంతంగా ఉంటాయి. కానీ ఈరోజు ట్రాక్టర్ శబ్దం, రైతుల నినాదాలు, డప్పుల గోలతో మార్మోగిపోయాయి. సూపర్ ఆరు పథకాలపై రైతులు వ్యక్తం చేసిన ఈ హర్షం వారి జీవితాల్లో మార్పు సంకేతంగా నిలిచిందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune SPURTI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.